మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మిథున రాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. మిథున రాశి వారికి సంబంధించి ఈ గురువు గారి యొక్క మార్పు, గురు భగవానుని యొక్క మార్పు ఎటువంటి ఫలితాన్ని తీసుకురాబోతూ ఉంది? సో రాశిలోకి ఆ దేవగురువైన దేవతల గురువైన గురు బృహస్పతి, రాక్షసుల గురువైన శుక్రాచార్యులు వారింట్లోకి అడుగు పెట్టడం సామాజిక పరంగా ఎటువంటి ఫలితాన్ని చూపించవచ్చు అనేది మనం ఆల్రెడీ ఒక వీడియో చేసుకున్నాం. సో ఇది ప్రత్యేకించి మీ రాశికి సంబంధించి గురువు గారి యొక్క స్థాన మార్పు ఇప్పుడు ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది అనేది మిథున రాశి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది నాకు తెలిసి. గురువు గారి యొక్క సంచారం ఇప్పుడు వ్యయ స్థానంలోకి మొదలవుతూ ఉంది. After a thirteen years long time Jupiter going to your twelfth house, house of expenses. అమ్మా ఖర్చులు, వ్యయం, ఇంకేముంది. Jupiter is the planet of expansion. So కాబట్టి ఖర్చులు పెంచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంక అయిపోయాం మొత్తం ఖర్చులే ఇంక అయితే ఈ సంవత్సరం అంతా మనకి మిథున రాశి వాళ్ళకి. సో అనుకోవచ్చు. బట్ ఇక్కడ శాస్త్రం చెప్పేది ఏంటంటే, శుభగ్రహం ఎప్పుడైతే వ్యయ స్థానంలో ఉంటుందో శుభమూలకమైన వ్యయాన్ని చేయిస్తూ ఉంటుంది. But there is a lot of expenses, expansion of expenses. ఖర్చులు క్రమక్రమంగా పెరుగుతూ వెళ్తూ ఉంటాయి స్టెప్ బై స్టెప్గా. సో ఏంటంటే ఇక్కడ ఎందుకు పెరుగుతాయి అనేది చూద్దాం. ఖర్చులు అసలు ఎందుకు పెరుగుతున్నాయి అనేది. సో మెయిన్ ఇక్కడ మనం చూసినట్టయితే కనుక ఇంకా అద్భుతమైన విషయం ఈ మిథున రాశికి twelfth house is the house of foreign travels, abroad journeys, long journeys, long distance travels. So ఇది కూడా ఎక్స్పాండ్ చేస్తుంది. సో ఇక్కడ గురు భగవానుడు రెండు కేంద్రాలకి అధిపతి, సప్తమం దశమం. More powerful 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 planet for Mithun Rashi for profession and business. So ఎవరైతే ప్రొఫెషన్ పరంగా ఫారెన్ ట్రావెల్ చేసి అక్కడ మనం వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి this is a very good time.
MIDHUNA RASI వాళ్ళకి డెఫినెట్గా ఈ టైంలో ప్రొఫెషన్ పరంగా ఫారెన్ ట్రావెల్ చేసి అక్కడ వెళ్ళాలనుకున్న వాళ్ళకి tenth is the profession, seventh also the house of some state to state journey, and seventh house also the in your twelfth house. So కాబట్టి పవర్ఫుల్ ప్రొఫెషన్ కారకుడైన ఈ యొక్క గురు భగవాన్ ట్వెల్త్ హౌస్లోకి వెళ్ళడం, ఎవరైతే సెర్చ్ చేస్తుంటారో abroad abroad opportunities for job గురించి తప్పకుండా వాళ్ళకి ఇది గుడ్ థింగ్గా మనం చెప్పుకోవచ్చు. ఇంకో విషయం, ఇక్కడ మన ఖర్చులు పెరుగుతాయి అనుకున్నాం కదా, సేమ్ టైం ఇక్కడ రిలేషన్స్, మీ క్లోజ్ రిలేషన్స్, కొన్ని కొన్ని సందర్భాల్లో మీ క్లోజ్ రిలేషన్స్ని మీరు వదులుకొని కొంత దూరం వెళ్ళాల్సి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. So twelfth house is the house of isolation యాక్చువల్గా. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా మీ క్లోజ్ రిలేషన్స్, అది కుటుంబ సభ్యులకి సంబంధించి కావచ్చు, మ్యారిటల్ లైఫ్కి సంబంధించిన పార్ట్నర్ కావచ్చు, అలాగే మీ ఫ్రెండ్స్ కావచ్చు. సో వీళ్ళందరూ కొంత సమయం మీకు దూరం అయ్యే ఆస్కారాలు ఉంటాయి. అది ఏమో మీరు ఉన్న ఊరిని వదిలి ఇంకో చోటకి జాబ్ చేయడానికి మరి వెళ్ళాలంటే తప్పకుండా ఈ క్లోజ్ రిలేషన్స్ని వదులుకోవాల్సి వస్తుంది. అలాంటి సిచ్యువేషన్స్ మనం ఇందాక అనుకున్నట్టు రెండు పవర్ఫుల్ కేంద్రాలు ఇక్కడ ఇక్కడ మిథున్ రాశికి డైరెక్ట్ అక్కడ seventh house lord and tenth house లార్డ్గా ఈ యొక్క గురు భగవానుడు ముఖ్యంగా వెయ్యి స్థానంలో సంచరించడం, ప్రొఫెషన్కి సంబంధించి చాలామంది కూడా జాబు కొంచెం టైమింగ్స్ పెరిగే ఆస్కారాలు ఉంటాయి. Because expansion plan twelfth హౌస్లో ఉండటం వల్ల your night sleep also expansion. So కొంచెం రీసెర్చ్ చేయాల్సి వచ్చే వర్కులకి, రీసెర్చ్ వర్కులకి this is very good time. So ప్రొలాంగ్డ్గా కొంత నైట్ టైం ఎక్కువగా వర్క్ చేయాల్సి వస్తుంది ప్రొఫెషన్లో కూడా, బిజినెస్ పరంగా, ప్రొఫెషన్ పరంగా అక్కడ కొంత rash decisions, sudden decisions, frustrative decisions అసలు పనికిరావు ఈ సమయంలో అన్న మాట మాత్రం గుర్తుపెట్టుకోండి. Because your seventh and tenth lord Jupiter is in your twelfth house. Job ప్రొఫెషన్కి సంబంధించిన విషయాలు కొంత కష్టతరంగా ఉండొచ్చు. ఎందుకంటే ట్వెల్త్ హౌస్లో ఉన్న గురుడు ఇక్కడ అటు ఎయిత్ని ఇటు సిక్స్త్ని చూస్తాడు. సో కాబట్టి ఆరు ఎనిమిది పన్నెండు లైఫ్లో జ జీవితంలో ఆవిడికి నచ్చని స్థానాలు ఇవి. స్ట్రెస్ ఎవడు కావాలనుకుంటాడు, స్ట్రెయిన్ ఎవడు కావాలనుకుంటాడు, యాంగ్జైటీ ఎవడు కావాలనుకుంటాడు, ఖర్చులు ఎవడు కావాలనుకుంటాడు. సో ఇక్కడ తప్పదు, ఈ ట్రాన్సిట్ అలాంటిది. మొన్నటి వరకు జూపిటర్ కొంతవరకు మీకు ఆ లాభస్థానంలో ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చిన ఇప్పుడు ట్వెల్త్ హౌస్లోకి రావటం వల్ల కొంతవరకు increasing of your spiritualism, చక్కగా డొనేషన్స్, చారిటీస్, స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత, సో ఇలాంటి వాటికి మీరు చక్కగా దగ్గర అవుతూ ఉంటే ఇది చాలా పాజిటివ్ రిజల్ట్స్ మీకు. Twelfth house also the expenses, also the house of donations and charities. So needy పీపుల్కి ప్రతి గురువారం చక్కగా మీరు ఏదైనా దానం ఇవ్వటం వల్ల ఎనీ నెగిటివ్ చక్కగా క్యూర్ అయిపోద్ది. ఇది అసలు ఈ ఖర్చులు ఎలా పెరుగుతాయని మనం చూస్తే కనుక ఇక్కడ అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ గత ఏడు నెలలుగా కేతు మీ యొక్క చతుర్థ స్థానంలో ఉన్నాడు. Ketu take it away your all happiness. గత ఏడు నెలలుగా కేతు మీ యొక్క హ్యాపీనెస్ మొత్తాన్ని తీసేసుకున్నాడు, తీసేశాడు. సో ఈ డిటాచ్డ్ ఫ్రమ్ your happiness, మీ సుఖస్థానం, మీ కంఫర్ట్స్, మీ ఇంటికి సంబంధించిన వ్యవహారాలు. సో చాలా వరకు అన్కంఫర్ట్ జోన్లో కొంత, అంటే you don't focus on your home. So కాబట్టి ఇక్కడ Ketu is a headless body ఎప్పుడైతే ఫోర్త్ హౌస్లో ఉన్నాడో, సో డొమెస్టికల్ ఇష్యూస్కి సంబంధించి మీ ఇన్నర్ పీస్, ముఖ్యంగా మీ మానసిక ప్రశాంతత, కొన్ని కొన్ని విషయాలు ముఖ్యంగా రాహు దశమస్థానంలో ఉండటం వల్ల, ఉద్యోగంలో ఉండే ఒత్తిడి వల్ల, ఉద్యోగానికి సంబంధించిన అనేకమైన ఆలోచనల వల్ల ఇక్కడ you detach from your inner peace, మానసిక ప్రశాంతతకి మీరు దూరమైనట్టు, మీ హోమ్లో హ్యాపీనెస్కి మీరు దూరమైనట్టు, హోమ్ అట్మాస్ఫియర్ మీద కొంచెం దిగాలుగా అలా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే Ketu is headless body. But గురుడు ఎప్పుడైతే ఇక్కడ ట్వెల్త్ హౌస్ నుంచి ఆస్పెక్ట్ ఫోర్త్ హౌస్ మీద కేతు మీద పెట్టాడో, ఆ హెడ్లెస్ బాడీకి గురు దృష్టి ఉందో, అరే కేతు నీకు తలకాయ లేకపోయినా నా దృష్టి ఇప్పుడు నీ మీద ఉంది, అసలు ఎందుకు నువ్వు డొమెస్టికల్గా ఇంటికి సంబంధించిన విషయాల్లో నీకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ సమస్యలు ఉన్నాయి, ఎందుకు నీ ఇన్నర్ పీస్ని నువ్వు కోల్పోయినట్టు ఫీల్ అవుతున్నావు, ఎందుకు నీ హ్యాపీనెస్కి నువ్వు దూరం అయ్యావు అనే దాని మీద సెల్ఫ్ రియలైజేషన్ ఇస్తాడు. సో కాబట్టి గురుడి యొక్క ఆస్పెక్ట్ వేయి స్థానం నుంచి ఫస్ట్ చతుర్థం మీద ఉంది. సో కాబట్టి వాహనానికి సంబంధించి కావచ్చు, ఇంటికి సంబంధించిన రినోవేషన్ గురించి కావచ్చు, సమ్ ఫిక్స్డ్ అసెట్స్ అండ్ ప్రాపర్టీస్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఇంటికి సంబంధించి గృహపరమైన విషయాల్లో కావచ్చు, కుటుంబ సభ్యుల ఆరోగ్యంలో హీలింగ్ గురించి కావచ్చు, వీటికి సంబంధించిన ఎక్స్పెన్సెస్ అనేవి కొన్ని ఉండే ఆస్కారాలు ఉంటాయి. సో ఓకే, ఇవన్నీ మంచిదేగా ప్రాపర్టీస్కి, వెహికల్స్కి అండ్ ఇంటి రెనోవేషన్కి చక్కగా వీటికి సంబంధించి. సో అలాగే డైరెక్ట్ ఆస్పెక్ట్ సిక్స్త్ హౌస్ మీద ఉంటుంది. ట్వెల్త్ అండ్ సిక్స్త్ రెండు కూడా కొంచెం మెడికల్కి సంబంధించిన వ్యవహారాలు అవటం, hospitals twelfth house and sixth house also the health matters.
సో కాబట్టి మెడికల్గా సంబంధించి కొంత ఇక్కడ ఖర్చులు ఉండే ఆస్కారాలు ఉంటాయి. బట్ ఏంటంటే ఇక్కడ ఈ గురుడు ట్వెల్త్ హౌస్లోకి రావడం ఎంత మంచిదంటే, ఎప్పుడైతే మీరు ఒక లాంగ్ టర్మ్ డిసీజెస్తో డిసీజ్తో బాధపడుతున్నారో, ఒక హెల్త్ ఇష్యూతో కానీ, అప్పుల సమస్యతో కానీ, లిటిగేషన్స్, కోర్టు వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో కానీ బాధపడుతున్నారో, బట్ జూపిటర్ ఆస్పెక్ట్ ఇప్పుడు ఉండటం వల్ల డెఫినెట్గా Jupiter is optimistic and wisdom planet, జ్ఞానకారకుడు. So through your intelligence, through your విచక్షణ గుణం, విచక్షణ గుణంతో చక్కగా విచ మంచి విచక్షణతో మీ యొక్క ప్రాబ్లమ్స్ని మీరు సాల్వ్ చేసుకుందాం అనుకుంటారు. సో డెఫినెట్గా ఇక్కడ మీరు పెట్టే ఖర్చు ఏదైతే ఉందో అది మీ ఆరోగ్యానికి సంబంధించి పెట్టే ఖర్చు తప్పకుండా గురువు గారి ఆస్పెక్ట్ అది ఆ మీరు పెట్టి ఆ ఖర్చు పెట్టినా కూడా అమ్మాయి పర్లా ఖర్చు పెట్టాము, ఆరోగ్యం కూడా కొంచెం కుదుట పడింది అనేటట్టే ఉంటుంది. So even any problem is come, Jupiter twelfth house భాగ్యస్థ ఇక్కడ వ్యయ స్థానం నుంచి చూస్తున్నప్పటికీ కూడా సో అక్కడ మీకు ఏదైనా చిన్నపాటి డిస్టర్బెన్సెస్ లైఫ్లో సా సాల్వ్ చేసుకోవాల్సిన కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఈ టైంలో మీరు ట్రబుల్ షూట్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. దానికి కొన్ని ఖర్చులైన ఆ వేలో అప్పుల గురించి కావచ్చు, హెల్త్ గురించి కావచ్చు, అలాగే any court and litigative matters గురించి కావచ్చు. బట్ డెఫినెట్గా ఈ టైంలో గురువు గారి ఆస్పెక్ట్ ఆ పెట్టిన ఖర్చుకి కొంత పెట్టాము పర్లేదులే అయితే అయింది ఖర్చు, మనకి రిజల్ట్స్ అయితే ఉంది అన్నట్టు ఉంటుంది. So next ninth aspect debilitated sign మీద ఇక్కడ ఆయన నీచరాశి మీద ఉంది, ఏది ఎయిత్ హౌస్ మీద ఉంది. సో ఇది ఇక్కడ ఎప్పుడైతే ట్వెల్త్ నుంచి గురువు గారు ఎయిత్ హౌస్ మీద తన యొక్క ఆస్పెక్ట్ నీచ ఆస్పెక్ట్ ఎయిత్ హౌస్ మీద ఉందో, so rash decisions, anxiety, tension modes, so వీటికి సంబంధించిన విషయాల్లో కొంచెం మీరు ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. సో ఆ టైం ఆ నెక్ ఆఫ్ the టైంలో, నెక్ ఆఫ్ the పీరియడ్లో, ఎండ్ ఆఫ్ the టైంలో ఆ వర్క్ని కంప్లీట్ చేయాలని టెన్షన్ పట్టాలు, ఇలాంటివి చాలా వదులుకోవాలి. బట్ ఎప్పుడైతే గురువు గారి ఆస్పెక్ట్ ఎయిత్ హౌస్ మీద ఉందో నీచరాశి అయినప్పటికీ ట్వెల్త్ హౌస్ నుంచి కొన్ని వారసత్వ ఆస్తులు మీకు రావడానికి గురించి కావచ్చు, వాటికి సంబంధించిన విషయాల్లో ఏమైనా వాటికి సంబంధించి ఏమైనా కొంచెం ఖర్చు పెడితే మనకు వచ్చే ఆస్కారాలు ఉన్నాయనుకుంటే వాటి ఖర్చు పెట్టి తర్వాత వాటిని మీరు విడిపించుకోవటం కానీ, వాటిని మీరు వాయు మీకు రావటం కానీ ఇలాంటివి ఉంటాయి. సో అలాగే ట్వెల్త్ నుంచి ఎప్పుడైతే గురు భగవానుడు ఇక్కడ మెయిన్గా ట్వెల్త్, సిక్స్త్, ఎయిత్ ఈ మూడు ఆస్పెక్ట్లు కూడా కొంత అన్ప్లెజెంట్ ఆస్పెక్ట్స్, ఎయిత్ కావచ్చు, సిక్స్త్ కావచ్చు, ట్వెల్త్ కావచ్చు, అన్ప్లెజెంట్ ఆస్పెక్ట్స్. అందులోనూ నాలుగు, ఎనిమిది, పన్నెండు ఇవి మోక్ష త్రికోణ స్థానాలు మనకి. సో కాబట్టి this time ఏదైనా సరే గురువు గారి వ్యయ స్థాన సంచారం, శుభగ్రహమైన గురుడు శుభమూలకమైన ధనవ్యయాన్ని చేయిస్తాడు అనుకోండి, చెడు ఏమీ చెయ్యడు. కాకపోతే కండిషన్స్ మాత్రం ఈ విధంగా ఉంటూ ఉంటాయి. సో ఎయిత్ హౌస్ ఈ సమయంలో మీకు తెలియని ఒక హిడెన్ టాలెంట్, మీకు తెలియని, మీకే తెలియదు ఇప్పటిదాకా మీకు ఆ టాలెంట్ ఉంది, అలాంటి టాలెంట్ మీకు తెలియకుండానే బయటపడే ఆస్కారాలు ఈ టైంలో ఉంటాయి.
సో కాబట్టి మిథున రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రొఫెషన్ బిజినెస్కి సంబంధించిన విషయాల్లో స్ట్రెస్ స్ట్రెయిన్ కొంచెం ట్వెల్త్ హౌస్ మీద ఉంటుంది కాబట్టి ఉండే మాట వాస్తవమైనప్పటికీ కొంచెం మీరు ఫ్రస్ట్రేటివ్గానో ఇరిటేటివ్గానో లేకపోతే సడన్గానో లేకపోతే అగ్రెసివ్తోనో ఉద్యోగపరమైన విషయాల్లో అసలు డెసిషన్స్ తీసుకోవద్దు. So this is very good for long journeys, abroad journeys, foreign jobs, foreign related issues వీటన్నిటికీ కూడా. So but this is the time seventh and tenth లాట్గా గురుడు వ్యయ స్థానంలోకి వెళ్ళడం కొంతవరకు ఏంటంటే వ్యయ స్థానంలో ఉన్న గురుడు కొంత మిథున రాశి వారికి ఎంతైనా ఈ రాశికి సంబంధించి దేవతల గురువు ఇక్కడ శత్రుస్థానంలోకి రావడం. సో మెయిన్గా ఏంటంటే ఇటు ట్వెల్త్ హౌస్ అటు ఎయిత్ హౌస్ రెండు కూడా లాంగ్ జర్నీస్, అటు expansion of journeys and eighth house also the sudden journeys. So కాబట్టి ఈ జర్నీస్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉండే ఆస్కారాలు ఉంటాయి, శుభమూలకమైన ధనం అయ్యే ఆస్కారాలు ఉంటూ ఉంటాయి. సో ఇవన్నిటిని కూడా మీరు మైండ్లో పెట్టుకుని మిథున రాశి వాళ్ళు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఈ సమయంలో ఉంది. సో ఇంకా మిథున రాశి ఫ్యామిలీ ఎవరైనా ఉన్నట్టయితే మన ఫ్యామిలీ మెంబర్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకొని చక్కగా దేవతల గురువు బృహస్పతి రాక్షసుల గురువు ఇంట్లోకి రావటం మిథున రాశి వారికి వాళ్ళు ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి, నిజంగా ఎప్పుడైతే ఈ గురువు గారు వ్యయ స్థాన సంచారం మీకు ఎక్కువ ఇంపాక్ట్ చూపించవచ్చు, చతుర్థంలో కేతువు యొక్క సంచారం ఎప్పుడు ఇంపాక్ట్ చూపించవచ్చు, సో అష్టమంలో గురువు గారి దృష్టి ఉండటం వల్ల ఎప్పుడు మనకి నిజంగా యాంగ్జైటీలోకి మనం రావచ్చు, ఇవన్నీ మనకి వీక్లీ మంత్లీలో బాగా తెలుస్తాయి. సో ముందుగానే ఆ డేట్స్తో ట్రాన్సిట్లో ముందుగానే చెప్పుకుంటాం కాబట్టి ఆ టైం వచ్చినప్పుడు చక్కగా అవి కూడా ఫాలో అవుతుంటే మనం ఇంకా బ్యాలెన్స్డ్గా ముందుకెళ్ళచ్చు. సో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకొని ఇంకా ఇది స్టేటస్లో పెట్టుకుని ఇంకా మన well wishers, friends and family members ఎవరైనా ఉంటే ఈ యొక్క విషయాన్ని వాళ్ళకు కూడా చక్కగా చేరవేస్తే ఇంకా బాగుంటుంది. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.